శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. ధనుసు రాశి వారికి మే మూడో తారీఖున అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారికి ఎవరైతే ఎప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఏ విధమైన శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో రేపటి చోటు చేసుకోబోతున్నటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి ధనుసు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రము ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి గురువు మరియు బృహస్పతి. వీరిద్దరూ అంటే వీళ్ళకి బృహస్పతి గురువు అనుగ్రహం వల్ల వీళ్ళకి అన్ని రకాలుగా కూడా ఆరోగ్యకరంగా కానీ ఆర్థిక అభివృద్ధిగా కానీ బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. బృహస్పతి ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా అనుకున్న సాధించే వరకు పట్టు విడినటువంటి ఒక పట్టుదల అనేది వీరిలో అధికంగా ఉంటుంది. స్వయం కృషితో ఉన్నటువంటి శిఖరాలను అధిరోహించాలి అనేటువంటి ఒక తపన అనేది వీరిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరు చాలా ధైర్యవంతులు. వీరికి దైవభక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతి ఒక్కరిని కూడా చాలా గౌరవ మర్యాదలతో చూస్తూ ఉంటారు. పెద్దవారంటే చాలా అంటే చాలా గౌరవప్రదమైనటువంటి లక్షణాలు ఈ యొక్క రాశికి చెందినటువంటి వారిలో ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్య కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతే ఏ పనినైనా కూడా వీళ్ళు మొదలు పెడతారని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ రాశి వారికి రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలు మనం గమనించినట్లయితే వీరికి ఈ యొక్క వేగవంతమైనటువంటి స్వభావం అనేది మిమ్మల్ని లక్ష్యం వైపు దూసుకువెళ్ళేలా చేస్తుంది. విజయము వీళ్ళకి చేరుకోవాలంటే కాలంతో పాటు మీ యొక్క ఆలోచనలు కూడా మార్చుకోండి. ఇది మీ యొక్క దృఢ సంకల్పాన్ని విశాలం అనేది చేస్తుంది. ఇక మీ యొక్క ఆశలను విస్తృతం అనేది చేస్తుంది. అదేవిధంగా మీ యొక్క వ్యక్తిత్వాన్ని మెరుగుపరిచి మీ యొక్క మానసిక శక్తిని అనేది బలోపేతం చేస్తుంది. మీరు మీ యొక్క భాగస్వామితో అంటే మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి మీ యొక్క భవిష్యత్తు యొక్క ఆర్థిక అభివృద్ధి కొరకు సమాలోచనలు చేస్తారు. ఇక అదేవిధంగా కుటుంబంతో బంధాలను అనుబంధాలను పునరాభివృద్ధి చేసుకున్నటువంటి రోజుగా ఇది మీ యొక్క జీవితంలో మిగిలిపోతుంది. మీకు ప్రియమైనటువంటి వ్యక్తి మీకు బోలెడన్ని సంతోషాన్ని తీసుకువచ్చి పెడతారు. కనుక మీ యొక్క ఎనర్జీ స్థాయి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీ యొక్క ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు కొంతమందితో అయితే చాలా దూరంగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి.
దీనివలన మీ యొక్క జీవితంలో కొన్ని అనుకూల మార్పులు ఏదైతే ఖచ్చితంగా సంభవిస్తాయి. మీకు ఆ విషయం తెలుసా? మీ యొక్క జీవిత భాగస్వామి నిజమైనటువంటి ఏంజల్ నమ్మారా? కాస్త వారిని నిమగ్నంగా గమనించి చూడండి. ఈరోజు మీకు మీ యొక్క వాస్తవం అనేది తెలిసి రావడం ఖాయము. మీరు మీ యొక్క కోపం మీద నియంత్రణ అనేది కోల్పోయి మీ యొక్క కుటుంబ సభ్యులతో దురుసుగా ప్రవర్తిస్తారు. ఈరోజు మీరైతే మీ యొక్క ఖాళీ సమయం యొక్క అనుభూతిని ఖచ్చితంగా పొందుకుంటారని, రేపటి రోజున ఇతరుల సహాయంతో మీరైతే ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. దీనికి కావాల్సింది మీ మీద మీకు కలిగేటువంటి నమ్మకం మాత్రమే. ఇంటి పనుల్లో మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోండి. అదేవిధంగా కొంచెం సమయము వినోదానికి కూడా కేటాయించండి. ఇది మీకు చాలా అంటే చాలా మీ యొక్క మనసుకు, శరీరానికి రెండిటికి కూడా రీఛార్జ్ అయ్యి చురుకుగా ఉండేటువంటి శక్తిని అయితే ఇస్తుంది. ప్రతిసారి కూడా మీ యొక్క ప్రేమను చూపించడము సరైనటువంటి పద్ధతి కాదు. కొన్నిసార్లు ఇది మీ యొక్క సంబంధాన్ని దెబ్బతీసే విధంగా మీకు ఇది ఒక అంటే చిన్న లోపంగా మారేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటు విషయంలో అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ మీరు మాత్రము ఈరోజు మీ యొక్క దగ్గర వారికి మీరు ఇంకా దగ్గర అవుదామని చూస్తారు. కానీ మీరు మాత్రము ఒంటరిగా సమయాన్ని గడపాలని మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఒకరి పట్ల ఒకరికి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి భావాలను మీరిద్దరూ ఈరోజు చాలా సున్నితంగా కలిసి పంచుకుంటారు. ఈరోజు మీరు చాలా రోజుల నుండి కలుసుకునేటువంటి స్నేహితులనైతే కలుసుకోవాలనుకుంటారు. కావున మీరు మీకు వస్తున్నటువంటి మీ యొక్క స్నేహితుడికి సమాచారం అందించండి. లేనిచో ఈరోజు అయితే మొత్తం కూడా మీకు వృధా అయినటువంటి అవకాశంగా ఉంటుంది. మీ యొక్క సమయం అంతా కూడా వృధాగా మారేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీ యొక్క మానసిక ప్రశాంతతకు మీరైతే విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, అదేవిధంగా చిన్న చిన్న పిల్లలకు మీకు ఉన్నంతలో సహాయం అనేది అందిస్తూ ఉండండి. ఇక మరీ ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక విధి అనేది మీతో ఏ విధంగా వింత నాటకం ఆడబోతుంది అనేది కూడా ఈ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలను ఎదుర్కోబోతున్నారు, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. చాలా రోజులుగా ఏదైతే సమస్యను ఎదుర్కొంటూ వస్తున్నారో దానికి తగ్గట్టుగా మీరు ఈ రోజైతే ఆదాయం అనేది లభించబోతుంది. మీకు ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారము ఉన్నటువంటి మార్గంలో సరికొత్త సమస్య అనేది మీకు ఎదురటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో విధి అనేది వింత నాటకం ఆడబోతుంది. ఆ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు సపోర్టుగా నిలిచినటువంటి ఇదివరకు మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులే మీకు ఈరోజు రివర్స్తో మాట్లాడి మీ రివర్స్గా వ్యతిరేకంగా పనిచేసేటువంటి అవకాశాలు కూడా ఈరోజు దినఫలిత ప్రకారం కనిపిస్తున్నాయి.
ఈరోజు మీ కుటుంబంలో సభ్యులతోటి చిన్న చిన్న మనస్పర్ధలు ఎదురయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వల్ల ఒక ఆరోపణ అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఇది మిమ్మల్ని బాధ పెట్టేటువంటి ఒక అంశం అనే చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా చక్కటి ఆదాయ మార్గాల కోసము ఎవరైతే అన్వేషిస్తూ ఉన్నారో వారికైతే ఒక మంచి అవకాశం అనేది మీ ముందుకు రాబోతుంది. ఇది వరకు మీ యొక్క జీవితంలో ఒకే ఆదాయ మార్గం ద్వారా మీ యొక్క జీవన ప్రయాణాన్ని సాగిస్తున్నట్లయితే ఇప్పుడు మరొక ఆదాయ మార్గం అనేది దానికి తోడేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కావచ్చు, లేదంటే మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, మీకైతే ఒక మంచి సర్ప్రైజ్ని ఇవ్వబోతున్నారని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులతో ఈరోజు ఒక నాణ్యమైనటువంటి సమయాన్ని అయితే గడపబోతున్నారు. మీ యొక్క కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న ఘర్షణలు ఉన్నప్పటికీ కూడా వారితో ఒక మంచి సమయాన్ని కలిపేటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు దూర ప్రయాణాలు చేయాలని అనుకుంటున్నారో వారు అపరిచిత వ్యక్తుల చేతిలో మోసపోయేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మీ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించాలి. అదేవిధంగా మీ యొక్క ఆర్థిక పురోగతికి సంబంధించి శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే లక్ష్మీదేవి యొక్క ఆరాధన కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. ప్రతినిత్యం కూడా తులసి కోట దగ్గర దీపారాధన చేయడం ద్వారా అదేవిధంగా మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేయండి. శివనామస్మరణ మాత్రం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించండి. మరి ఎన్నో శుభకరమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుతారు. అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుతారు. సో చూశారు కదండి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాలు అనే విధంగా చూడ ఉండబోతున్నాయో, ఏదైనా పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేవి రేపటి రోజున మీకు ఎదురవబోతున్నాయో మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమంది ధనుసు రాశి వారు మన వీడియోలు షేర్ చేయడం వల్ల వారికి ఉపయోగకరంగా ఉంటుంది. Thank you for the watching.